హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు సూర్యోదయం అవుతుంది. కుక్కలు ఆడుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకదాని వెంబడి ఒకటి. ఉదయం పూట వీటికి ఆటలంటే చాలా ఇష్టం. ఇదిగో అన్నీ కూడా బయటికి వచ్చేస్తున్నాయి. ఉదయం పూట వీటికి ఆటలంటే చాలా ఇష్టము. అల్లరితో కూడిన ఆటలు. ఈ వీడియోలో అల్లరితో కూడిన ఆటలు ఉన్నాయి, చూడండి, ఎంజాయ్ చేయండి. మొత్తం ఫన్నీగా ఉంటుంది. ఇదిగో ఇక్కడ కూర్చున్నది తల్లి కుక్క. ఇక్కడ ఉన్నది పెద్ద కుక్క. అక్కడ మూడు కుక్కలు ఉన్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. అంజీ విజన్కు స్వాగతం. అదిగో నేను ఒక అడుగు వేస్తే 10 అడుగులు ముందుకు వేసుకుంటూ పోతాను. ఏ నడ, ఏమా ఆగిండ్రు? పా నడు. ఢిల్లీ నడు. ఏయ్, గ్రౌండ్ కొందా. ఓకే. ఇదిగో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కాకులను, ఉడతలను పట్టుకోవాలని ప్రయత్నిస్తుంటాయి. ప్రతిరోజు ఇంతే. అదిగో ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఉడతలు ఉంటాయని పరిగెడుతుంటాయి. కానీ ఒక్క ఉడత కూడా దొరకదు. అయినా ఇవి రోజు వాటి కోసం పరిగెడుతుంటాయి అన్నట్లు. ఇది ఒక హ్యాబీ లాగా మారింది. అదిగో ఏయ్! అదిగో మళ్ళీ పెద్ద కుక్క రిటర్న్ వస్తుంది నా దగ్గరకు. దా, కమ్. ఇదిగో తల్లి కుక్క, తల్లిగాని తల్లి, మారు తల్లి.
పా, నడు, నడు. వీటి ఆటలు సయ్యాటలు చూడండి ఏ విధంగా ఉంటాయో. ప్రతి నిత్యం ఇంతే. ఉదయం పూట లేవాలి, ఆటలు ఆడాలి, అన్నం తినాలి, పడుకోవాలి, మళ్ళీ లేవాలి, ఆడుకోవాలి. ఇదే ప్రతి నిత్యం జరిగే ఒక యాక్టివిటీ. ఏ నడు, దీంతో ఒకటి ఏం చెప్పు, పరాడు ఆడ ఆడక పరాదు, నడు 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 పరాడు నడు. ఏంది ఏంది దీనిలో ఒకటి వాడి చేత ఆడుకోదు, నా దగ్గర ఆడుకుంటుందంట. అబ్బో ఏంది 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 ఏం చెప్పు, పా నడు. ఏ ఏ ఏ నడు పావే కుటు నడు. అదే అదే పర్లేదు. ఏంది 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 ఏయ్ పర్ల దిగవాడి నడు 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 వాడకప్ప నడు పోరా. దా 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 దా. ఏమై ఆడతలేవు? ఏం ఆడుకుంటలేవు? పో ఆడకపో, పో పోరా ఆడకపో. అన్నీ మళ్ళీ ఒకసారి పరిగెత్తాయి. ఏందో నిన్న చూసి ఉంటాయి, అందుకే పరిగెత్తాయి. స్కూల్ గ్రౌండ్లో రెండు కుక్కలు ఆటాడుకుంటున్నాయి. పెద్ద కుక్క అటువైపు వెళ్ళింది, కుక్క లోపలికి వెళ్తుంది ఎందుకో మరి.
దా, దా, దా. వచ్చిండ్రా? ఏయ్. మెల్లగా మెల్లగా. ఏం మాట్లాడుతున్నారా? ఏయ్. అబ్బబ్బా. ఏయ్! కర్రా, ఏం చేసింది అది ఇంతకు? కర్రా, కర్రా, ఏం చేసింది? ఏయ్, కర్రా. దొంగ ముండ. దా, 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 దా. జరు, పో, పో. దా, దా. లిల్లీ, ఎక్కడ ఎందుకు పోయినావు నువ్వు దాంతోనికి? దా, దా, దా. పా, పా. పా, నీవు అట్లా చేయొద్దు, పా, నడు, నడు, నడు. నడు. పా, పా, పా. చేయొద్దు అట్లా, గలీజ్గా. నడు. ఇంకా ఆడుకుంటున్నా ఇప్పుడు. నడు, నడు, నడు. నడు, అదా. చెప్తే కూడా మళ్ళీ అర్థం కాలే కదరా ఇంతకు. దా. నీ తనలో తింటావు నువ్వు. ఆ? పిల్లల్ని కరుచుకుంటూ ఉంటావు నువ్వు. కట్ట. అమ్మో. దా. ఏయ్, అదా, అదా. ఈ వీడియోకి ఏం చేయాలి అబ్బా ఇంతకు? కట్రా. దా, దా, దా. నీ అన్నిట్లో కరుచుకుంటుంటా. కట్రా. దా, దా, దా. దా.
వస్తుంది పెద్ద కుక్క బంగారం. ఏయ్, ఇద్దాం.